నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు కాజీపేట విష్ణుపూర్ నుండి కొంచెం ముందుకు వచ్చినట్టయితే తిలక్ నగర్ ఉంటుంది. తిలక్ నగర్ లేదా జూబ్లీ మార్కెట్ నుంచి వచ్చినా కూడా ఈ తిలక్ నగర్కి వచ్చినట్టయితే ఇక్కడ రెండు కొత్తగా నూతన గృహాలు నిర్మించబడుతున్నాయి. ఒకటేమో నూట ఎనభై ఐదు గజాలు, రెండవది నూట తొంభై గజాలు. కింద మొత్తం దాదాపుగా పార్కింగ్కే వదిలిపెట్టేశారు. దీన్ని మొత్తం పార్కింగ్కి వదిలిపెట్టేశారు. ఇది సౌత్ ఫేస్, ఇదేంటి సౌత్ ఫేస్ది, కాకపోతే పెద్దది, దాదాపు పదహారు పద్దెనిమిది ఫీట్ల గేట్ కూడా పెట్టడం జరిగింది. ఈ కింద మొత్తం పార్కింగ్కే వదిలిపెట్టడం జరిగింది. చుట్టూ కూడా అన్ని ఇండ్లే ఉన్నాయి. ఇక్కడ వెంచర్ కూడా ఉంది, అన్ని ఇండ్లే. దాదాపు ట్వంటీ ఫీట్ల twenty feet road, eighteen feet road. Okay okay ఆ పక్కన వెంచర్ ఉంది. ఇవన్నీ కొత్త కొత్త బిల్డింగ్స్ కూడా ఇక్కడ జీ ప్లస్ వన్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. మనం ఇమీడియట్ ఇది కింద వదిలిపెట్టింది కాబట్టి దీన్ని మనం ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఈ యొక్క దీన్ని ఇదేమో ఫస్ట్ ఇల్లు, దీని తర్వాత ఇంకో సెకండ్ ఇల్లు కూడా అటు ఉంది. మనం పైకి ఎక్కుదాం మెట్ల ద్వారా ద్వారా మనం పైకి వెళ్తున్నాము. ఇది ఈస్ట్ ఫేస్ నుంచి ఈస్ట్ ఫేస్ నుంచి దర్వాజా చేయడం జరిగింది. ఈస్ట్ ఫేస్ నుంచి దర్వాజా చేయడం, టేకు దర్వాజా మంచి ఫస్ట్ క్లాస్గా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ రెండు ఫీట్ల గల్లీ, ఈ రెండు ఫీట్ల గల్లీ ఇవ్వడం జరిగింది. నార్త్ కూడా ఒక డోర్, నార్త్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇది బండ వేశారు, ఇంకా కన్స్ట్రక్షన్లే ఉంది, వర్క్ ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి ఇంకా పాలిష్ గిలిష్ ఏం కాలేదు. ఇది హాల్, ఎల్ షేప్ హాల్. ఇది ఇదేమో పూజా గది, ఇది పూజా గది. తర్వాత ఇది కిచెన్, ఇది ఇది కిచెన్. దీనికి సెల్ఫ్లు కూడా డీసెంట్గా సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. ఈ తర్వాత యూటిలిటీ వాష్ ఏరియా, ఇక్కడ యూటిలిటీ ఏరియా కూడా ఉంది, స్పేసియస్ ఉంది. కానీ మంచి ఇల్లు కూడా బ్రహ్మాండంగా అనిపిస్తున్నాయి. కొత్త కొత్త బిల్డింగ్స్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి, చూడు వ్యూ చూడండి, గుట్టలు అంటే మెట్టు గుట్ట, ఈ గుట్ట ఏరియా కూడా ఇక్కడే ఉంటుంది. తర్వాత ఇంకా చూద్దాం రండి, బెడ్రూమ్లోకి వెళ్దాం. హాల్ నుండి ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ సెల్ఫ్లు సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది చేసుకున్నగా. మళ్ళీ ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. తర్వాత వెంటిలేషన్ కూడా డీసెంట్ వెంటిలేషన్. ఇక్కడి నుంచి అక్కడ ఎదురుగా సూపర్ వెంచర్ అవుతుంది ఒకటి, అక్కడ గొప్ప మంచి పర్మిషనబుల్ వెంచర్ అది. ఇక్కడ బిల్డింగ్ మళ్ళీ ఇంకొక బిల్డింగ్ కూడా తయారవుతుంది. కానీ చాలా నియర్ దగ్గర, రోడ్డుకి కూడా దగ్గర ఉంటుంది, సోమిడి దోరికి దగ్గరగా ఉంటుంది. ఇంకొకటి పైన ఫాల్ సీలింగ్ కూడా చేయడం జరిగింది. ఇంకా ఫినిషింగ్ వర్క్లో ఉంది, వర్క్ ఫినిషింగ్లో ఉంది. ఇది స్పేసియస్, ఈ బెడ్రూమ్స్ మాత్రం చాలా స్పేసియస్గా ఉన్నాయి. మంచి కబోర్డ్స్ కూడా చేయడానికి కూడా మనకి సెల్ఫ్లు ఇచ్చారు. మనం నీట్గా కబోర్డ్స్ పెట్టుకుంటే మాత్రం చాలా డీసెంట్గా స్పేసియస్గా ఉంది. రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఈ పక్కన కూడా ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, విల్లాస్ ఏదో కన్స్ట్రక్షన్, ఏదో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయితే ఏదో ఉన్నట్టున్నది, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్. తర్వాత ఇది బాత్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా స్పేస్, ఇక్కడ పెద్దగా ఉంది బాత్రూమ్. ఇది ఇదేమో డ్రెస్సింగ్ రూమ్. ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ చేసేసి ఇది బాత్రూమ్ అంటే మనకు వాష్రూమ్గా వాడుకోవచ్చు. ఇది పూర్తిగా ఇంకా ఒకవేళ ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు వచ్చినట్లయితే డెఫినెట్గా మీకు మీరు అనుకున్నట్టుగా దీన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. దీన్ని ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నట్టు ఉన్నట్లయితే ఉంటే ఖచ్చితంగా నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే డెఫినెట్లీ నేను ఒక రేంజ్లో, ఇది ఎయిటీ సిక్స్ ల్యాక్స్ ధర చెప్తున్నారు, నెగోషియబులే. దాదాపుగా వచ్చి మాట్లాడినట్లయితే డెఫినెట్గా నేనే సహకరించి రేట్లో కొంచెం తక్కువ ఎక్కువ చేసి అయినా మాట్లాడి పైకి కూడా వెళ్తున్నాం. పైన కూడా వ్యూ చూద్దాం, ఈ యొక్క బిల్డింగ్ యొక్క పైన వ్యూ చూద్దాం. రేపు ఫ్యూచర్లో ఇంకా వేసుకునే అవకాశం, అంటే ఇంకొక ఫ్లోర్ కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. చూడండి ఒక్కసారి, డీసెంట్ వ్యూ ఉంటుంది.
విల్లాస్ కడతారు అక్కడ. ఒకసారి వ్యూలో జిమ్ కూడా ఉంది, ఓపెన్ జిమ్ కూడా ఉంది ఆడ.
ఓకే
విల్లాస్ ఉంది, ఓపెన్ జిమ్ కూడా ఉంది.
ఓకే
ఒకసారి దత్త తీస్తే అయిపోతుంది.
ఇప్పుడు చూడండి, చుట్టూ బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. అన్ని బిల్డింగ్సే. ఈ మధ్య ఖాళీ స్థలం ఏంటంటే నువ్వు రేపు విల్లాస్ కడతారా లేకుంటే ఏదో అపార్ట్మెంట్ కట్టే ఆలోచనలు ఉన్నారు కాబట్టి ఇది ఇట్లా ఆగింది. ఇంకా
విల్లాస్ అంటే
అగో అక్కడ విల్లాస్ తయారవుతున్నాయి.
జిమ్ కూడా ఉంది, ఓపెన్ జిమ్ కూడా పెట్టి.
అగో అక్కడ ఒకటి పర్మిషనబుల్ అంటే అక్కడ ఒక వెంచర్ తయారవుతుంది, ఒక మంచి వెంచర్ తయారవుతుంది. అంటే ఫ్యూచర్లో మంచి డెవలప్ అయ్యే ఏరియా కనిపిస్తుంది కాబట్టి ఫ్యూచర్లో మాత్రం మంచి డెవలప్మెంట్ అయ్యే ఏరియా ఇది. ఎవరైనా ఇష్టపడి వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని నేను మీకు ఇష్టమైన రేట్లో, మీకు నచ్చే రేట్లో ఇప్పిస్తానని కోరుకుంటూ మీ బాబురావు.